క్షణంలో ప్రపంచంలోని అత్యంత సంపద, వైద్యవృత్తిలో అత్యున్నత హోదా కూడా ఒక చిన్న కూతురి ప్రాణాన్ని కాపాడలేకపోయాయని ఆయన గుండె విలవిలలాడి ఘోషించింది. ఆ నిస్సహాయత డాక్టర్గా ఆయన అనుభవించిన వైఫల్యాలన్నింటికంటే భయంకరమైనది. అంత్యక్రియలు ముగిసినప్పటికీ ఆ కుటుంబం శోకసంద్రంలోనే ఉండిపోయింది. అన్విత శాశ్వతంగా దూరమైంది. రాజేశ్వరి తీవ్ర గాయాలతో ఐసీయూలో మృత్యువుతో పోరాడుతోంది. డాక్టర్ శ్రీనివాస్ ఆత్మవిశ్వాసం పూర్తిగా దెబ్బతిని గుండెధైర్యం కోల్పోయారు. మరియు తాన్వి ఈ అమానుష విషాదాన్ని తట్టుకోలేక తీవ్రమైన డిప్రెషన్లోకి కూరుకుపోయింది. ఆ ఇల్లు ఇప్పుడు నవ్వులు సంతోషాలకు బదులుగా రక్తం, నిశ్శబ్దం, విషాదాల నిలయంగా, ఒక శాపగ్రస్తమైన ప్రాంతంగా మారింది. ఈ విరిగిపోయిన, చెల్లాచెదురైన కుటుంబానికి జయసూర్య ఒక్కడే ఏకైక అండగా ధైర్యంగా నిలబడ్డాడు. ఆర్థిక నిర్వహణలో ఎంబీఏ చేసి ఆర్థిక సలహాదారుడిగా పనిచేసిన అనుభవం అతడికి ఉంది. ఒక ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు స్థిరంగా, తార్కికంగా ఎలా ఉండాలో అతనికి తెలుసు. ఇప్పుడా విజ్ఞానాన్ని అతను అత్యంత క్లిష్టమైన మానవ సంబంధాలకు, భావోద్వేగ సంక్షోభానికి అన్వయించాడు. తన అత్తామామలను, భార్యను ఈ ఊహించని తుఫాను నుంచి బయటకు తీసుకురావడంజి బాధ్యతను తన భుజాలపైన వేసుకున్నాడు. ఆ తీవ్ర సంక్షోభ సమయంలో జయసూర్య తన ఆర్థిక నైపుణ్యాన్ని కేవలం భావోద్వేగ స్థిరత్వానికి మాత్రమే కాకుండా కేసు దర్యాప్తుకు కూడా ఉపయోగించడం మొదలుపెట్టాడు. అతను కేసుకు సంబంధించిన న్యాయపరమైన అంశాలు, బీమా ప్రక్రియలు, తాన్వి కూడా ఒక బీమా కన్సల్టెంట్ కాబట్టి ఆమెకు సంబంధించిన నిపుణతను కూడా ఇందులో ఉపయోగిస్తూ దర్యాప్తు పురోగతిని పకడ్బందీగా సమీక్షించడం ప్రారంభించాడు. పోలీసులు బలంగా అనుమానిస్తున్న ఇన్సైడర్ జాబ్ అని అనుమానం, సంఘటన జరిగిన గదిలో నుంచి సత్యం అదృశ్యం కావడం మరియు తలుపు లోపల నుంచి వేసి ఉన్న తాళం, ఈ విరుద్ధమైన అంశాల మధ్య ఉన్న చిక్కుముడిని మరియు తార్కిక లోపాలను విశ్లేషించడం మొదలుపెట్టాడు. తన గదిలో కూర్చుని అతను కేవలం డబ్బు లెక్కలు వేసే వ్యక్తిలా కాకుండా న్యాయం కోసం పోరాడుతున్న ఒక రక్షకుడిలా మారాడు. ఇంకా ఉంది. NiseedhiHanthakudu ధారావాహిక ఆరవ భాగం త్వరలో.